Welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండలంలోని నాతల్లగూడెం గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ రెడ్డి గృహప్రవేశం చేయించడమైనది. ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు నూతన వస్త్రాలు ప్రదానం చేయడమైనది. ఈ కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి G Jalandhar Reddy, DYEE housing AE మరియు పంచాయతీ కార్యదర్శి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా వెడల్పు ఉండండి.
కొంచెం కెమెరాలు అన్ని వెనక పెట్టండి, కెమెరా అన్ని వెనక పెట్టండి.
సార్, మీరు దగ్గర రండి.
అది పక్కకి జబ్బ పక్కకి. పట్టుకోవాలి, చేయి పట్టుకోవాలి. రిబ్బన్ కటింగ్ అది ఇంపార్టెంట్ కాదు కదా అది. అమ్మ అది పట్టుకోమ్మా, ఇట్లా పట్టుకోమ్మా.
సార్, సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
కింద వస్తుంటే లేవమంటారు.
నువ్వు జర వెనక పెట్టు. మల్లేశం నేషనల్.
ఇంకా కొబ్బరికాయలు ఇద్దరు కొట్టరాదు.
కెమెరాల గిట్ట శుభపరిణామం.
ఓకే, ఈరోజు భువనగిరి నియోజకవర్గం నాతాలగూడెం గ్రామం వలిగొండ మండలం సంబంధించి పైలట్ విలేజ్లో మరి ఇక్కడ ఇచ్చిన ఇళ్ళల్లో మొదటి ఇంటి గృహప్రవేశం. ఇది భువనగిరి నియోజకవర్గంలోనే బహుశా మొదటి గృహప్రవేశం. ఎక్కడన్నా ఏదన్నా ఊర్లలో అయినా తెలియదు. సో మొదటి గృహప్రవేశం మా లింగస్వామి మనోహర, మా చెల్లె. ఓకే, ఆ పాప ఏం పేరమ్మా? ఏం పేరు? భవ్యశ్రీ. సో మంచిగా కట్టుకున్నారు, ఫాస్ట్గా చేసుకున్నారు.
500 ఫీట్ల లోపలనే మంచి బెడ్రూమ్ వచ్చింది, టాయిలెట్ వచ్చింది, హాల్ ఉంది, కిచెన్ ఉంది, టైల్స్ కూడా మార్బుల్ స్టైల్ వేసుకున్నారు. సో మంచిగా ప్లాన్ చేసుకొని మంచిగా కట్టుకు. ఏడ కూడా అంటే ఇందిరమ్మ ఇల్లు అంటే ఏదో చిన్నగా నామోష అనట్లేదు, జోరుదారు కడుతుర్రు. ఆ డోర్స్, విండోస్ వుడ్ తోటి ఆ డోర్లు కూడా పెద్ద పెద్ద డోర్లు పెట్టి మంచిగా బాగా చేసుకుంటారు. నిజంగా చాలా సంతోషం. సో వాళ్ళు కూడా వాళ్ళ సంతోషాన్ని వెలిబుచ్చిండ్రు. అంటే ఇది అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్, ప్రభుత్వం చేయదగ్గ అతి ముఖ్యమైన పని ఏదైనా ఉందంటే పేదోనికి ఇల్లు ఇచ్చే అవసరం. స్వామి, పేదోనికి ఇల్లు ఇచ్చే అవసరం అతి ముఖ్యమైనది. గత 15 ఏళ్ళకెళ్ళి ఇల్లు ఇవ్వకుండా పేదోనికి ఇల్లు లేని పరిస్థితి తీసుకొచ్చారు. నాడు కాంగ్రెస్ హయాంలో ఇల్లు ఇచ్చిండ్రు, వైఎస్ఆర్ హయాంలో మళ్ళీ అప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తే ఈ ఊరోళ్ళు కూడా అదే అంటారు, అప్పుడు ఇచ్చిండ్రు అయ్యా మళ్ళీ ఇప్పుడే ఇస్తారు మాకు, ఓడు పట్టించుకున్నోడు లేడు మధ్యాహ్నాన్ని. సో నిజంగా చాలా సంతోషం. ఏ ఊరికి పోయినా మరి పదుల సంఖ్యలో 20, 30, 50, 100 వరకు కూడా ఇక్కడ మనకు మల్లేష్ సర్పంచ్ మా ఎంత 24 వచ్చినా అంటే చిన్న ఊరిది. అంటే మీది రెవెన్యూ కింద ఎన్ని వచ్చినాయి? మీది రెవెన్యూ విలేజ్ కింద దాదాపు 80 వచ్చింటాయా కూడా అన్ని కలిపితే 100 ఇండ్లు ఒక్క రెవెన్యూ విలేజ్లో వచ్చినాయంటే ఇది గొప్ప విషయం ఇది. సో ఈ విధంగా కాన్స్టిట్యున్సీలో 3500 ఇండ్లు ఇచ్చిన మా revenue and housing minister Ponguleti Srinivasa Reddy గారికి భువనగిరి నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం. అట్లనే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన ఆశీస్సులతోటి ప్రతి సంక్షేమ కార్యక్రమం ఆయన ఆలోచనలు ఆయన నిర్ణయంతో ప్రతిదీ జరుగుతుంది. ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి గత 10 ఏళ్ళ ఆర్థిక ఏమంటారు వినాశనం చేసి మొత్తం కూలిపోయే ప్రాజెక్టులు కట్టి అవసరం ఉన్న పేదోనికి తగ్గ ఇంట్లో లేకపోతే స్థానికంగా సంబంధించిన సాగునీరు కాలువలో రోడ్లో ఇట్లాంటి వాటికి నిధులు ఇవ్వకుండా వాళ్ళకి దోషం దగ్గర పెట్టిర్రు, కమిషన్లు వచ్చే కార్యక్రమం ఉంటేనే చేసిర్రు తప్పితే ఇట్లాంటి సమస్యలు చేయలే. సో ఈరోజు ఇట్లాంటి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తుంది. సో ఇది చాలా గొప్ప విషయం. అంటే ఇందిరమ్మ ఇల్లు ఇస్తూ, ఓ పక్క సన్నబియ్యం ఇస్తూ, ఓ పక్క రేషన్ కార్డులు ఇస్తూ, అంటే నిజంగా గ్రామాలలో అందరూ సంతోషంగా ఉన్నారు. మాకు గెలిచిన ప్రజాప్రతినిధులుగా ఆ రోజు వైఎస్ హయాంలో సరే మేము ప్రజాప్రతినిధులం కాదు, ఆ రోజు జర ఒక సంతోషకరమైన వాతావరణం ఉండేది. ఇప్పుడు అట్లాంటిది ఈ సమయంలో ఎమ్మెల్యేగా గెలవడం, ఇట్లాంటి కార్యక్రమాలలో పాల్పంచుకోవడం, రేవంత్ అన్న గారి ముఖ్యమంత్రిగా ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉండడం కూడా చాలా సంతోషంగా ఉన్నది. మంచి ఇవే కాకుండా సంక్షేమమే కాకుండా మాకు సంబంధించిన సాగునీరు కాలువలు, బునియాది కానీ, పిలాయిపల్లి, ధర్మారెడ్డి కాలువలు ఇవన్నీ కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రి గారు, వారు కూడా మనం అడిగిన తడవుగా మన సమస్యలు గుర్తించి మరి ఈ ప్రాంత ప్రజల రైతాంగ సమస్యలు సాగునీరు ఇచ్చే కార్యక్రమం కూడా వారు పూనుకున్నారు. కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు కానీ, పొన్నం ప్రభాకర్ కానీ, సీతక్క గారు కానీ, గ్రామ పంచాయతీ రోడ్స్ కానీ ఇవన్నీ ఇస్తున్నారంటే ఇది ప్రజాప్రభుత్వం, మరి ఇందిరమ్మ పాలన, రేవంత్ రెడ్డి గారి పాలన ఇవన్నీ జరుగుతున్నాయి. చాలా సంతోషం. ఇంకేందమ్మా, మన 15 సంవత్సరాలు అయిందా?
సార్. అవును సార్.
మరి ఇప్పుడు అప్పుడు బాధ అయింటుంది కదా, ఇల్లు ఇవ్వకపోయారు ఏం చేయకపోయారని.
ఉండేది సార్ బాధ అప్పుడు. ఇప్పుడు మీరు వచ్చారు సార్, మీరు ఇచ్చిరుగా సంతోషంగా ఉంది ఇప్పుడు.
సంతోషం కదా?
అవును sir.
Okay, good, all the best.
Congress.